నమస్కారం, LEADER MEDIA TELUGU news కి స్వాగతం. కొత్తమిద్దెల గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్ లో LEADER MEDIA ప్రతినిధి గోవింద్ భార్గవ్ ఫోకస్ ఐటీడీపీ ప్రోగ్రామ్ లో భాగంగా టీడీపీ మాజీ ఎంపీపీ అయినటువంటి కొత్తమిద్దెల వెంకటేష్ తో face to face.
Welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం కొత్త మిద్దెల గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో మనం ఉన్నాం. మరి మాజీ ఎంపీపీ ఇక్కడ, మరి ఎంపీటీసీ, ఎక్స్ ఎంపీటీసీ మరి వెంకటేష్ గారి దగ్గర మనం ఉన్నాం. మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద మరి ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నా నమస్తే, చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది?
ఇక్కడ అభివృద్ధి అనేది శూన్యం. ఎందుకంటే మేము రూర్బన్ స్కీమ్లో చేసిన పనులు కూడా నాసిరకంగా చేసి దాని మీద మా విజిలెన్స్ చేశారు. మేము చేసిన వర్క్ల మీద ఆ రోజు ఆ ప్రభుత్వం.
ఓకే
ఇప్పుడు అదే వర్క్ల మీద అదే విజిలెన్స్ చేసి ఎంక్వైరీ చేస్తే నేను నిజ నిజాలు నాణ్యత అంతా బయటకు వస్తుంది. ఆ పని ఇంకా ఈ ప్రభుత్వం చేస్తుందా లేదని వేసి చూస్తున్నాం. మొదట ఆ పనులు కావాలి. మేము ఇక్కడ ఇంటర్నల్ రోడ్స్ అన్నీ శాంక్షన్ చేసి పెట్టినాం. ఆ రోజుల్లో మాకు ప్రభుత్వం పడిపోయింది. కానీ ఒక్క వర్క్ కూడా సక్రమంగా చేసిన పాపాన్ని పోలేదు. అన్ని వర్క్లు అట్లే ఇన్కంప్లీట్గానే మిగిలిపోయినాయి. దాని మీద యాక్షన్ తీసుకుంటే బాగుంటుందని మాకు.
ఓకే ఇక్కడ అంటే ప్రధా మీ పంచాయతీ పరిధిలో ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి? ఒకవేళ ఇక్కడ ఎమ్మెల్యే దగ్గరికి ఏ సమస్య తీసుకెళ్తారు మొదటగా మీరు ఇక్కడ నుంచి?
ఇక్కడి నుండి అయితే అప్పుడు ఎస్డిఎఫ్ కింద రెండు కమ్యూనిటీ హాల్ కట్టినాం. అవి ఇన్కంప్లీట్గా మిగిలిపోయినాయి. ఎన్ఆర్జిఎస్ పేమెంట్ అయింది కానీ ఎస్డిఎఫ్ పేమెంట్ చేయలే. వాళ్ళు చేసిన కాంట్రాక్ట్ కూడా నష్టపోయి ఈరోజు బజార్ను పడినారు. ఆ రెండు కమ్యూనిటీ హాల్ ఫస్ట్ శాంక్షన్ చేయాలి. మళ్ళీ ఒక ఇది <clears throat> road dam ఉంది, అది కూడా చేయించాల. ఈ ఇన్కంప్లీట్గా ఉండే రోడ్స్ అన్నీ కంప్లీట్ చేసేదానికే ప్రయత్నం చేస్తాం మేము.
రైట్. మనం చూసాం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అని చెప్పి ఆ పదాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లారు అప్పుడు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ద్వారా. మొన్న రిజల్ట్ చూసాం, పదమూడు సీట్లకు పరిమితమై పార్టీ మొత్తం కుప్పకూలిన పరిస్థితి. దీని గురించి ఒక గ్రామ స్థాయి, మండల స్థాయి టీడీపీ లీడర్గా ఏం మాట్లాడతారు?
ఏ విధంగా వన్ సెవెంటీ ఫైవ్ వస్తాయండి? డోర్ డెలివరీ చేస్తే, మనుషులు చంపి డోర్ డెలివరీ చేస్తే వస్తాయా? లేదు దళితులపైన దాడులు చేస్తే వస్తాయా? డాక్టర్ల మీద దాడులు చేస్తే వస్తాయా? ఏదైనా డెవలప్మెంట్ చేసి చూపిస్తే సరిపోతుంది. లేదు మీ వాళ్ళు కోటి ఏదో అన్యాక్రాంతంగా దోషి పెడితే మాత్రం కాదు. మీ లీడర్లు బాగుపడినారు కానీ జనాలు బాగుపడలేదు, ఏది అభివృద్ధి లేదు, రాష్ట్రం అతలాకుతలమైంది. పోలవరం అక్కడ నిలిచిపోయింది, అమరావతి ఇంకా దాన్ని అతిగతి లేకుండా చేసావు. ఏ విధంగా నువ్వు వన్ సెవెంటీ ఫైవ్ అని ఎక్స్పెక్ట్ చేసినారో ఆయన విజ్ఞతగా వదిలేస్తాం. కానీ ఆయన రిజల్ట్ కూడా చూసినాడు, ఎక్కడికి వచ్చింది నా స్థాయిని. ఇప్పుడు ప్రతిపక్ష హోదాకి కోసం హైకోర్టు పోవాల్సిన అవసరం ఏర్పడింది. సిగ్గున్నాడైతే పోడు, కానీ సిగ్గులేక ఆయన చేస్తున్నాడు ఆ ప్రయత్నాలు.
ఓకే, గతంలో చూసాం నారా చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీ సాక్షిగా వారి సతీమణిని కావచ్చు, గతంలో ఎక్స్ ఎమ్మెల్యేస్ మినిస్టర్స్ వాళ్ళ పదజాలాన్ని మనం చూసాం. అంటే కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, రోజా కావచ్చు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఫామ్ అయింది, వీళ్ళ పరిస్థితి ఏమంటారు ఒక టీడీపీ కార్యకర్త?
మా నాయకునికి కక్ష సాధింపు ధోరణి లేదు, ఎప్పుడూ కూడా అభివృద్ధి దీని మీదే ఉంటాడు. కానీ వా వాళ్ళు ఇట్లా చేసినారు అదే పంతాలో మనం పోవనేది లేదు. కాబట్టి మనము అభివృద్ధి చేసుకుంటూ మన పార్టీని డెవలప్ చేసుకుంటూ ఇంకా ముందు ముందుకు నడచాలనేదే తప్ప వాళ్ళు చేసిన తప్పులైతే మా నాయకుడు చేయనివ్వడు.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. వాలంటీర్ వ్యవస్థే దాదాపుగా వైసీపీ పార్టీ కుప్పకూలడానికి కూడా అది కూడా ఒక ప్రధానమైన కారణం. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది, టీడీపీ ప్రభుత్వం కూడా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. మరి వాలంటీర్ వ్యవస్థ అవసరం అంటారా
మనకు తెలిసి వాలంటీర్ వ్యవస్థ అవసరం లేదు. ఎందుకంటే సచివాలయంలో పన్నెండు మంది ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళ దగ్గర అన్ని పనులు చేయించవచ్చు. కానీ ఆ వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి మళ్ళీ ఆ వాళ్ళు చేసిన తప్పునే మనం చేసిన వాళ్ళు అవుతామేమో అని మా ఆవేదన కూడా, నా వ్యక్తిగతంగా అది.
మీ వ్యక్తిగతంగా? రైట్, ఓకే. మనం చూసాం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పడిపోయిన వెంటనే రుషికొండ ప్యాలెస్ కావచ్చు, జిల్లాల వారీగా వైసీపీ పార్టీ కార్యాలయాలు కావచ్చు, మరి దీని గురించి ఏం మాట్లాడతారు?
ఆయన ప్రజల దగ్గర దోసిన సొమ్మునంతా ప్యాలెస్లు కట్టుకుని సమకూర్చుకున్నాడు, అంత తప్ప డెవలప్మెంట్ సైడ్ లేదు. అలాంటి పొరపాట్లు మనం చేయము. ఆయన ఉద్దేశం అంతా ఆయనకి ఎందుకో కానీ అంత ఆశ మాకు తెలియదు. ప్యాలెస్ల మీద అంత మా మమకారం, ఎక్కడ పోయినా ఒక ప్యాలెస్ ఉండాలి ఆయనకి. ఆయన వ్యవహారానికి మా సార్ వ్యవహారానికి చాలా తేడా ఉంటుంది. మా నాయకుడు అట్లాంటి పనులు చేయడు. ఆయన ఏం చెప్పినా అభివృద్ధి చేస్తాడు ఎక్కడైనా.
రైట్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏపీలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు, ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి ఇప్పుడు. సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు. ఈ ఐదేళ్ల పాలనలో ఆయన పూర్తి చేస్తాడనే నమ్మకం మీకుందా?
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు బ్రదర్. ఎందుకంటే మొన్ననే చూసాం, జనవరి ఒకటో జూ జూలై ఒకటో తేదీ నేను ఏడు వేలు ఇస్తాను, ఏప్రిల్ నుండి పెన్షన్ ఇస్తానంటే పెన్షన్స్ ఇచ్చినాడు కదా, మాట తప్పలే. ఏవేవి చెప్పినాడు ఆ రోజు పదహైదు వేలు బెడ్ రీడోళ్ళకి ఇచ్చినాడు, ఏడు వే ఆరు వేల రూపాయలు వికలాంగులకి పెంచుతానంటే వికలాంగులకి ఇచ్చినాడు. కాబట్టి అన్ని పథకాలు కంప్లీట్ చేస్తాడు, దాంట్లో డౌట్ లేదు.
ఐదు సంవత్సరాల వరకు కూడా అవసరం లేదు, సంవత్సరం లోపల ఇవన్నీ పూర్తి చేస్తాడని మాకు నమ్మకం ఉంది. మా
సంవత్సరం లోపే. ఓకే ఓకే ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్యులు జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్గా, ఒక టీడీపీ కార్యకర్తగా ఆయన గురించి ఏం మాట్లాడారు?
ఆయన మంచి నాయకుడు, అన్ని సహాయ సహకారం మంచి అనుకూలత ఉంది, సౌమ్యంగా ఆలోచన పరంగా ముందుకెళ్తున్నాడు. ఎక్కడ విభేదాలు లేకోకుండా ఉమ్మడిగా పోతున్నారు కాబట్టి ఎప్పుడు కూడా ఇట్లే ఉండాలని కోరుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు అంటే టీడీపీ మీరు అనుకున్నట్టుగా టీడీపీ ఏపీలో ఫామ్ అయింది. మీరు అనుకున్నట్టుగా మీ ఎమ్మెల్యేను కూడా భారీ మెజార్టీతో ఇక్కడ గెలిపించుకోవటం జరిగింది టీడీపీ ఎమ్మెల్యేని. మరి మీరు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఉంటారు, అంటే కొన్ని చేయాల్సినవి కూడా ఆగిపోయినాయని మీరే అన్నారు. మరి ఈ ఐదేళ్లలో మీ ఎమ్మెల్యే మీకు న్యాయం చేస్తాడనే నమ్మకం మీకుందా?
మా ఎమ్మెల్యే ఖచ్చితంగా న్యాయం చేస్తాడనే దాంతోనే ప్రజలు కూడా నమ్మి ముప్పై ఏడు వేలతో మేము కూడా అదే నమ్మకంతోనే పనిచేసాం. ఖచ్చితంగా చేస్తాడు, చేసి చూపిస్తున్నాడు. అప్పుడు ఇప్పటికే మొదలు పెట్టినాడు ఆయన డెవలప్మెంట్ సైడ్ ఎట్లా ఏమి ఏం చేస్తే మన వాళ్ళకు బాగుంటుందనే దాంట్లో ఉన్నాడు. ఈయన మా ఎమ్మెల్యే గారు అయితే సంపూర్ణంగా పనిచేస్తాడని మా విశ్వాసం.
రైట్, ఓకే. మరి ఇది కొత్త మిద్దెల గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్. మరి ఎక్స్ ఎంపీటీసీ ఎంపీపీ మరి వెంకటేష్ గారితో, కెమెరామెన్ లాలుతో నేను మీ గోవింద్ బాగ్, ఓవర్ టు స్టూడియో.